Hi viewers, Catalyst Devotional ఛానల్లో ఈ క్రైమ్ది ఇవ్వకూడదు, కానీ ఇస్తున్నా. ఎందుకో తెలుసా? మనుషులు అన్న వాళ్ళు పుట్టారు, ఏదో కూడా చనిపోతారు. కానీ ఈ మధ్యలో బంధాలు, అనుబంధాలు, ప్రేమ, ఆప్యాయత, శత్రుత్వం, ఈర్ష, అసూయ, ఇవన్నీ కూడా ఏంటండి? మనిషికి ఉండే రోగాల, లేదా మనిషికి ఉండే ఇంక వేరే పదం అంటే చెప్పండి మీరే. అందులో భక్తి కూడా ఒక పార్ట్. ఒక మనిషికి ఆధ్యాత్మిక పరంగా ఏమాత్రం స్పృహలో గనక ఉన్నట్టయితే, అంటే దైవం పట్ల నీకు భక్తి ఏమాత్రం కొంచెం ఉన్నా ఇటువంటి దారుణానికి పాల్పడరు. అందుకే ఈ వీడియో ఇస్తున్నా, ఇందులో ఇస్తున్నా. దయచేసి socialmedia పరిచయాలతో పెళ్ళిళ్ళు చేసుకుని మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఆ అమ్మాయి పేరు Sneha, looking good. ఆ అబ్బాయి పేరు Sachin Satyanarayana, he is also nice. అందుకే ఇద్దరు Instagramలో పరిచయం అయింది, 2022లో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మాయిది Kapra ఏరియా, ఆ అబ్బాయిది Kachiguda ఏరియా. Sachin Satyanarayana Kachiguda. పెళ్లి చేసుకున్నాక Kapra అన్నప్పుడు Kushaiguda ఏరియాలో ఇల్లు తీసుకున్నారు, ఉంటున్నారు. పెళ్ళైంది, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. వాళ్ళకు ఒక బాబు పుట్టాడు. పెళ్ళైన కొత్తలో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ అబ్బాయి వచ్చేసి ఫుడ్ డెలివరీ బాయ్గా చేసేవాడు. ఆ తర్వాత వీళ్ళకి ఒక బాబు పుట్టాడు. ఆ బాబుని వీడు ₹1,00,000 పాత బస్తీ ఇచ్చిన ఒక అతను బేరం పెట్టాడు, అమ్మేశాడు. ఈమె వెళ్ళి Kushaiguda పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు విచారణ చేసి ఆ బాబుని విడిపించి మరలా ఇచ్చారు. అగైన్ కలిసిమెలిసే ఉంటున్నారు. కానీ ఆ పిల్లడికి హెల్త్ బాగోక ఇంకా రకరకాలుగా వచ్చి ఆ పిల్లడు చనిపోయాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య గ్యాప్, మరలా కలిశారు, మరలా ఉంటున్నారు, మరలా ప్రెగ్నెంట్. అయితే మరి ఆ విషయం దాచిందో చెప్పలేదో మనకు తెలియదు. మరలా ఇద్దరి మధ్య ఎడబాటు. మరలా మొన్న డిసెంబర్ 11 నుంచి మరలా కలిసి ఉంటున్నారు. ఇక్కడ Kushaigudaలో మరలా ఒక రూమ్ తీసుకొని Kapra ఏరియాలో. దాన్ని ఇక మొన్న జనవరి 15వ తారీఖు చంపుదామని డిసైడ్. ఎందుకు? వాళ్ళు ఎప్పుడైతే కలిసి మరలా విడిపోయి మరలా కలిసి ఉందామని డిసైడ్ అయ్యారో అప్పుడు ఈమె ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పింది. మనం సరిగా కలవట్లేదు, దూరంగా ఉంటున్నా, అయినా నీకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? నా వల్ల కాదు. That means నేను కాదు నీ కడుపులో బిడ్డకు తండ్రిని, ఎవరి వల్ల చెప్పు, ఎవరి వల్ల చెప్పాను. socialmediaలో పరిచయాలలో 99% ఇలాగే ఉంటాయి. ఇది నాతోనే ఎలా ఉంది, ఇంకోటితో కూడా ఉందేమో అనుమానం ఇలాగే ఉంటుంది. పెద్దలు సెట్ చేసిన మ్యారేజ్లలో కూడా అందంగా ఉన్నటువంటి భార్య పట్ల కొంతమంది మగవాళ్ళు ఇదే ఇలాగే ఆలోచిస్తున్నారు. వీడు ప్రాపర్ వేలో సెక్సువల్గా స్ట్రాంగ్గా లేకపోయినా, ప్రాపర్ వేలో ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేకపోయినా ఫస్ట్ వచ్చే అనుమానం ఇది ఎవరినో చూసుకునిద్ది.
వీడే ప్రాణం అన్నట్టుగా ఆ అమ్మాయి ఉంటూ ఉన్నా, ఆహా లేదు నేను అన్ఫిట్ కదా, నేను సరిగా లేను కదా, ఎవరినో చూసుకునేది. అదే సోషల్ మీడియా పరిచయాలు అనుకోండి, సోషల్media పరిచయం వల్ల నాకు పెళ్లి చేసుకుంది అంటే అబ్బో ఇంకేదో ఉంది. పాపం ఆ పిచ్చి పిల్ల అయినా వీడు ఏకంగా పుట్టిన బిడ్డని అమ్మాడు, మరల పోలీసులు విడిపించారు. ఆ తర్వాత మరలా విడిపోవటం కలిసి ఇవన్నీ జరుగుతుంది. వద్దులేం కానీ ఆ పిల్ల అనుకోవాలి. ఎంత ఘోరంగా అంటే అమ్మ బాబోయ్, అసలు బ్రతికుండగానే నరకం అంటే ఇదేనేమో అనిపించింది. కడుపులో ఉన్న బిడ్డ నా బిడ్డ కాడు, అండ్ నేనా సరిగా సంపాదించట్లా, కుటుంబం గడవాలంటే ఇబ్బందిగా ఉంది. ఇక మొన్న 15వ తారీఖు నైట్ అంటే 16వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 5 గంటలప్పుడు నిద్రపోతున్నటువంటి ఆ మనిషి మీద స్నేహ ముఖం మీద దిండు పెట్టి, 7 నెలల గర్భిణి కదా, పడుకు మీద కూర్చున్నాడు. ఎంత అంటే వాడు ఆ అమ్మాయిని చంపుతున్నాడు, ఊపిరి ఆడకుండా చేసి పొట్ట మీద కూర్చున్నాడు. ఆ ఫోర్స్కి కడుపులో ఉన్న బిడ్డ బయటకు వచ్చింది. 7 నెలల బిడ్డ చనిపోయింది. ఇక్కడ ఈమె చనిపోయింది. నెక్స్ట్ ఇంకేం ప్లాన్ చేశాడు, ఇట్లాంటి వాళ్ళు వల్ల చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా పోతారంటే ఇదే. ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఆన్ చేశాడు. సో బ్లాస్ట్ అయింది, చనిపోయిన ఇంకా అని చెప్పేసి అనుకొని గ్యాస్ ఆన్ చేసి వెళ్ళిపోయాడు. బట్ ఎక్కడో చోట ఓపెన్ అయ్యి ఉంటాయి, ఎక్కడో ఒకట వెంటిలేటర్లో లేదన్నప్పుడు చిన్న కిటికీలు అయ్యి ఒకటి ఉన్నాయి కదా. అండ్ లోపల వచ్చేసి మంట గంట ఏమి రానట్టు ఉంది, అదృష్టం కొద్దీ చుట్టుపక్కల వాళ్ళు బతికిపోయారు. Then ఆ గ్యాస్ అంతా అయిపోయింది. ఇక మన 18వ తారీఖున స్మెల్ వస్తుంది. లోపల నెలల బిడ్డ చనిపోయాడు, ఆమె చనిపోయింది. దాని ఆ స్మెల్ చుట్టుపక్కల తట్టుకోలేక ఎక్కడెక్కడైనా వెతుకుతూ వెతుకుతూ పోలీసులు కబురు పెడితే వాళ్ళు చూస్తే ఘోరం, చనిపోయి ఆమె బయటకు వచ్చి బిడ్డ. సైకోలు కూడా ఇంత దారుణంగా చంపరన్నమాట. విచారణ చేస్తున్న మూమెంట్లో Sachin సత్యనారాయణ వీడని చెప్పి తెలియదు. ఎక్కడంటే kachiguda వెతికితే మొత్తాన్ని పట్టుకొస్తే నిజం ఒప్పుకున్నాడు. వీడియోని క్లోజ్ చేస్తున్నా. మీకు అర్థమైందా? దయచేసి సోషల్ మీడియాలో పరిచయాలు ఎంతవరకు ఉందో అంతవరకే ఉంచుకోండి. పెళ్ళిళ్ళు అన్నప్పుడు, ప్రేమలు అన్నప్పుడు దయచేసి సోషల్media జోలికి పోకండి. పెద్దలు కుదిర్చిన సంబంధమైన వాడు పదే పదే లేదా అమ్మాయి అయినా పదే పదే రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉన్నా దయచేసి కూలీనాలు చేసుకున్న బతకండి. కానీ వాళ్ళతో కలిసి ఉందామని అనుకుంటే ఏదో ఒకటి మరణమే. Rarest of the rare case అని చెప్పేసి మన Catalyst Prasad main ఛానల్లో చెప్పా కదా, అలా పరిగణించి వీడికి ఉరిశిక్ష వేయాలి. ఎంత వీలైతే అంత త్వరగా వీడిని ఉరిదీయాలి. ఎందుకంటే చాలామంది ప్రేమ అంటూ మేము ఆ పని చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం, డబ్బు సంపాదించిన చూపిస్తూ పెళ్ళయ్యాక కోరిక తీరాక జులాయిగా తిరుగుతూ పుట్టిన బిడ్డలు కూడా పోషించలేక ఇట్లా చంపుతున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో పెరిగిపోతూ ఉన్నారు. సో దయచేసి ఆడవాళ్ళు జాగ్రత్త.